అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు యాక్చువల్లీ గత నెలాఖరులోనే నామినేటెడ్ పదవులు ప్రకటించాల్సి ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఈ మూడు నెలలు అయింది, నామినేటెడ్ పదవులు ఏమీ ప్రకటించట్లా. సో దీనికోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, వందలాది మంది వెయిట్ చేస్తున్నారు, విపరీతమైన కాంపిటీషన్ ఉంది. సో ఒక పదిహేను రోజుల పాటు ఈ వరదల్లో ఉండడంతో చంద్రబాబు గారు, సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఆ వరదలు, అక్కడ ఆ హడావిడి, ఆ బాధలు అవన్నీ ఉండడంతో ఈ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన నామినేటెడ్ పదవుల విషయంలో ఏమీ కసరత్తు చేయలేదు. యాక్చువల్లీ లాస్ట్లో ఉన్నాయి, ఆల్మోస్ట్ పేర్లన్నీ ఫైనల్ చేశారు. ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరికి ఏ పదవి ఇవ్వాలి అనే దాని మీద కసరత్తు జరుగుతుంది. సో ఈ వరదల కారణంగా ఆ కసరత్తు ఆగిందనమాట. లేదంటే ఈ పాటికే ప్రకటించేసే వాళ్ళు, ప్రమాణ స్వీకారాలు అన్నీ అయిపోయేవి. సో ఇప్పుడు ఒక వారం పది రోజుల్లో, అంటే మేబీ ఈ నెల ఇరవై ఐదు అరౌండ్ ట్వంటీ ఫిఫ్త్ ఆలోగా నామినేటెడ్ పదవులను ప్రకటించడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో ఎవరెవరికి ఏ పదవి ఉంది, కొన్ని కీలకమైన పదవులు. యాక్చువల్లీ ఇక్కడ ఎవరికి ఏ పదవి అనేది ఇంకా ఫైనల్ అవ్వలేదు, కానీ ఎవరెవరికి పదవులు ఇవ్వాలి అనేది మాత్రం ఫైనల్ అయింది. అందులో నిస్సందేహంగా, నిస్సంకోచంగా దాదాపుగా ఆయన టీటీడీ చైర్మన్గా T V five chairman B R Naidu గారికే కన్ఫర్మ్. సో అది తప్ప ఇంకా మిగిలిన టీడీపీ అండ్ జనసేన నాయకుల్లో ఎవరెవరికి ఇచ్చేది ఎవరెవరికి ఇచ్చే ఛాన్స్ ఉందనుకుంటే ఆలపాటి రాజా గారికి. ఆలపాటి రాజా గారి పేరు ఖచ్చితంగా పరిశీలనలో ఉంది. ఎందుకంటే ఆయన తెనాలి సీటు వదులుకున్నారు కాబట్టి, తెనాలి సీటు జనసేనకి ఇవ్వడంతో ఆలపాటి రాజా గారు సీటు కోల్పోయారు కాబట్టి ఆయనకు అమరావతి ప్రాంతంలో సిఆర్డిఆర్ రీజియన్లో ఒక డెవలప్మెంట్ చైర్మన్గా ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు, లేదా స్టేట్ ప్రోటోకాల్ ఉన్న పదవి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. అలాగే దేవినేని ఉమా గారికి కూడా ఒక కీలకమైన పదవి, రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవి, చైర్మన్ పదవి దక్కేలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే దామచర్ల సత్య గారు ప్రస్తుతం ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ ఆయన, ఆయనకు కూడా ఒక కీలకమైన పదవి ఇచ్చే ప్రపోజల్లో ఆయన పేరు ఉందన్నమాట. అలాగే ఆయనతో పాటు పీతల సుజాత గారు మాజీ మంత్రి, ఆమెకు కూడా రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ ఉన్న పదవి ఇచ్చేలా ఆలోచనలో ఉన్నారు. అలాగే కిడారి శ్రవణ్ కుమార్ గారు మాజీ మంత్రి, ఆయనకు కూడా రాష్ట్ర స్థాయిలో కీలకమైన పదవి, చైర్మన్ పదవి, నామినేటెడ్ పదవి ఇచ్చే ప్రపోజల్లో ఉన్నారనమాట. అలాగే కిమిడి నాగార్జున గారు, వలవల బాబ్జీ గారు అంటే తాడేపల్లిగూడెం టీడీపీ ఇన్ఛార్జి ఆయనకు, అలాగే గొంప కృష్ణ గారు, అలాగే ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు. ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అంటే పొద్దుటూరు ఇన్ఛార్జిగా పనిచేశారు, చివరిలో సీటు కోల్పోయారు. గొంప కృష్ణ గారు అంటే ఎస్కోట సీట్ ఆశించారు, ఆయనకు కూడా సీటు కోల్పోయారు. అలాగే బాబ్జీ గారేమో తాడేపల్లిగూడెం సీట్ ఆశించారు, ఆయనకు కూడా పొత్తుల్లో భాగంగా జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది. అలాగే కిమిడి నాగార్జున గారు చీపురుపల్లి ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయనకు కూడా చివరి నిమిషంలో సీటు కోల్పోయారు. అలాగే అలాగే కోరాడు రాజబాబు గారు, ఆయన కూడా భీమిలి సీట్ ఆశించి ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయన కూడా సీటు కోల్పోయారు. ఇట్లా ఈ సీట్లు కోల్పోయిన వీళ్ళందరికీ కూడా నామినేటెడ్ పదవుల్లో చైర్మన్ పదవి అయితే ఇవ్వబోతారు. ఏదో ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తున్నారు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పేర్లందరికీ కూడా. అలాగే గొండు లక్ష్మీదేవి గారికి, కోవెలమూడి రవీంద్ర గారికి, అలాగే ఆనం రామ్ వెంకటరమణారెడ్డి గారు, వీళ్ళందరి పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయన్నమాట. వీళ్ళకి కూడా రాష్ట్ర స్థాయిలో చైర్మన్ పదవి ఏదైనా కీలక పదవి ఇచ్చే ప్రతిపాదనలు ఉన్నాయన్నమాట. అలాగే ఇటు జనసేన నుంచి కూడా కొన్ని పేర్లు సిద్ధమయ్యాయి. షేక్ రియాజ్ గారు ఒంగోలు, అలాగే తణుకుకు చెందిన రామచంద్ర రామచంద్రరావు గారు ఏదో పేరుంది, ఆయనకు ఆల్మోస్ట్ ఫైనల్ చేస్తున్నారు. అలాగే రాయపాటి అరుణ గారి పేరు ఆల్మోస్ట్ ఫైనల్లో ఉంది. అలాగే కిరణ్ రాయలు, ఇంకా కొంతమంది పేర్లు ఉన్నాయన్నమాట. జనసేన నుంచి కూడా ఒక ఏడుగురికి రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులు ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. ఆ పేర్లు కూడా ఆల్మోస్ట్ ఫైనల్ చేస్తున్నారు. అయితే ఈ నామినేటెడ్ పదవుల్లో ఇవి పక్కన పెడితే ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వబోతున్నారు కొంతమందికి. అంటే ఎమ్మెల్సీ పదవులు ఇప్పటికిప్పుడు ఖాళీ అవ్వట్లేదు, కానీ మేబీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్లో రెండు వేల ఇరవై ఐదులో కొన్ని ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. అలా ఖాళీ అయ్యే తరుణంలో ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా ఇవ్వాల్సి ఇచ్చే అవకాశం ఉన్నది పిఠాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వర్మ గారికి ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. ఆయనకు ఫస్ట్ ఖాళీ అయిన ఎమ్మెల్సీ సీట్ ఆయనకే ఇవ్వబోతున్నారు అనేది ఒక టాకు. ఆ తర్వాత బంగారు రాజు గారు నెల్లిమర్ల టీడీపీ ఇన్ఛార్జి, ఆయన కూడా సీటు వదులుకున్నారు. ఆయనకు కూడా ఎమ్మెల్సీ ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే పీలా గోవింద సత్యనారాయణ గారు మాజీ ఎమ్మెల్యే ప్లస్ అనకాపల్లి సీటు వదులుకున్నారు, ప్లస్ ఆయనకు కూడా ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అలాగే దిలీప్ చక్రవర్తి గారు, ఆయన కూడా విశా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, మేబీ ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తారో లేదా అంతకన్నా పెద్ద పదవి ఇస్తారో చెప్పలేము. సో ఖచ్చితంగా పిఠాపురం వర్మ గారికి, బంగారరాజు గారికి, పీలా గోవింద్ గారికి మాత్రం ఎమ్మెల్సీలు ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళ ముగ్గురికి ఫస్ట్ లిస్ట్లోనే ఇచ్చే అవకాశం ఉంది, ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు. సో మిగిలినవన్నీ కూడా మనం చెప్పుకున్న నామినేటెడ్ పదవుల పేర్లు. సో వీళ్ళతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలకు పదవులు ఇస్తారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి ఒక పదవి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే విప్లు శాసనసభలో పద్నాలుగు మందికి విప్లు ఇస్తారు. అందులో ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలకే పద్నాలుగు మందికి విప్పు, ఒకరికి చీఫ్ విప్ ఇస్తారు. చీఫ్ విప్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, జీవి ఆంజనేయులు గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. అలాగే డిప్యూటీ స్పీకర్ కాల్వ శ్రీనివాసులు గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇట్లా కొన్ని కొన్ని పదవుల విషయంలో కొన్ని చర్చలు అవి జరుగుతున్నాయన్నమాట. ఆల్మోస్ట్ అంటే పదవులు ఎవరెవరికి ఇవ్వాలనే లిస్ట్ ఫైనల్ చేసుకున్నారు. ఏ పదవి ఎవరికి ఇవ్వాలి, దానికి సూటబుల్ ఏమిటి అనేది ప్రస్తుతానికి చూస్తున్నారు. సో ఈ క్రమంలో దీని మీద చర్చలు జరుగుతున్నాయన్నమాట. మేబీ మొత్తం మీద ఎనిమిది వందలకు పైగా నామినేటెడ్ పదవులు సిద్ధంగా ఉన్నాయి, ఎనిమిది వందలకు పైగా. అందులో రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ ఉన్న ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవులే దాదాపుగా అరవై ఉన్నాయి. రాష్ట్ర స్థాయి ప్రోటోకాల్ ఏపీఐఐసి అని, ఏపీఎండిసి అని, ఏపీటీడీసీ అని ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇస్తారనమాట. ఇవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ ఉన్న పదవులు.
సో చూస్తున్నారు ఎవరికి ఏమి ఇవ్వాలనేది ప్రస్తుతానికి పరిశీలనలో ఉంది. ఇందులో జనసేన పార్టీకి థర్టీ పర్సెంట్ ఇస్తారు, బీజేపీకి టెన్ పర్సెంట్ ఇస్తారు, మిగిలిన సిక్స్టీ పర్సెంట్ కూడా తెలుగుదేశం పార్టీకి ఉంటాయి. నామినేటెడ్ పదవులు మొత్తం వెయ్యి పదవులు ఉన్నాయనుకోండి రాష్ట్ర స్థాయిలో. ఆ వెయ్యిలో తెలుగుదేశం పార్టీకి ఆరు వందలు, జనసేన పార్టీకి మూడు వందలు, బీజేపీకి వంద. ఇది ఆ పార్టీల మధ్య జరిగిన ఒప్పందం. ఆయా పార్టీల నుంచి లిస్టులు రావాల్సి ఉంది. ఇక్కడ ఏంటంటే లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే జనసేన వైపు నుంచి కొన్ని కీలకమైన పదవులు ఆశిస్తున్నారు, అక్కడ చర్చలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడే లేట్ అవుతుంది. లేదంటే నామినేటెడ్ పదవుల లిస్ట్ ఈ పాటే బయటకు వచ్చేసేది. Thank you.